Hello friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదెలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి అయితే day 5 in my 8th month of pregnancy. చెప్పాను కదా ఆల్రెడీ మీకు అందరికీ కూడా 8th month వచ్చిన కాంచి డే 1, డే 2, డే 3గా నాకు మెమరబుల్గా ఉండడానికైతే నేను ఇలా అయితే పెడదామని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చి అయితే డే 5 అండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని వీడియోస్ చూడండి, మీకు నచ్చితే మాత్రం సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఈరోజు వచ్చి అయితే ఇంకా బాబు అయితే లేడు కాబట్టి ఇంకా ఫుల్ బద్ధకం అనమాట. ఉంటే ఒక గోల, లేకపోతే ఒక గోలలాగా ఉందన్నమాట. ఇప్పుడు దాకా ఉన్నాడు కదా బాబు. సో బాబు ఉన్నప్పుడు గబగబా లేచి ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, త్వరగా కుకింగ్ చేయాలి, త్వరగా టిఫిన్ చేయాలి అనిపిస్తుంది. బట్ ఇప్పుడు బాబు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన కాడి నుంచి ఇంకా బద్ధకం ఎక్కువైపోయింది అనమాట నాకైతే. చెయ్యొచ్చులే ఇప్పుడే కదా లేచామని చెప్పి నేను అలాగా 2 అవర్స్ అయితే మంచం మీద డొల్లాను అనమాట. అస్సలు అంటే అస్సలు లేగలేదు. మా హస్బెండ్ టీ పెట్టమన్నా సరే నేను పెట్టలేను, నువ్వు వెళ్ళి పెట్టుకో, నాకు బద్ధకంగా ఉందని చెప్పి అయితే అన్నాను. అసలు అంత లేజీగా ఉందన్నమాట. ఇంకా మా వాడు వెళ్ళిన కాడి నుంచి. అదే మా బుడ్డోడు ఉంటే మాత్రం అమ్మో త్వరగా లేస్తాడు, టిఫిన్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పి కొంచెం కంగారు కంగారు ఉంటుంది కదా. బట్ నాకైతే అసలు వాడు వెళ్ళిన కాడి నుంచి ఫుల్ బోరింగ్. అది కాక నైట్ అయితే నాకు అస్సలు నిద్ర అయితే పట్టలేదండి. అసలు ఎందుకో తెలియదు కానీ అస్సలు అంటే అస్సలు నిద్రపోలే. నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఫేస్ అంతా కూడా కొంచెం ఏదో లాగా ఉంది కదా. అస్సలు అంటే అస్సలు నిద్ర అనేది అయితే పట్టలేదు. అసలు మెలకుగానే ఉన్నానన్నమాట. అసలు పడుకుంటే కూడా అంటే కొంచెం ప్రెగ్నెంట్ కదా, పక్క కూడా కుదరలేదన్నమాట. అట్లా ఉంది నా పొజిషన్. ఇంకా అలా కూర్చుని అట్లా డొల్లుతూ కాసేపు అలా ఇలా అని చెప్పి మా వాడైతే చాలా గుర్తొచ్చాడు. ఈ టైంలో ఇలా ఏడ్చేవాడు కదా, ఇలా టైంలో లేచి ఇలా ఆడేవాడు కదా అని చెప్పి అసలు వాడే గుర్తొచ్చాడు అనమాట. నైట్ అంతా కూడా ఇంక ఇలాగైతే ఎప్పుడు పడుకున్నా 5:30కి అలా పడుకున్నాను. ఇంకా 8కి లేచాను అనమాట. ఇంకా లేచిన కాంచి ఇంకా అలా డొల్లుతూనే ఉన్నాను అనమాట. లేచి గబగబా కుకింగ్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని చెప్పి ఉంటుంది కదా. బట్ అసలు ఈ రోజైతే మాత్రం అస్సలు అంటే అస్సలు లేదు. ఇంకా లేగాలి కాబట్టి ఇంకొక 2.5 1.5 అవర్ వరకు కూడా పడుకుని మళ్ళీ లేచి ఇంకా టిఫిన్స్ అనేది స్టార్ట్ అయితే చేశాను. అండ్ ఇక్కడ వచ్చి అయితే మా ఇంట్లో టీ పొడి అయితే అయిపోయింది. అండ్ పాలు కూడా అయిపోయినాయి అనమాట. అంటే సరిగ్గా లేవు, కొంచెమే ఉన్నాయి. మాకేంటంటే మంత్లీ సరుకులు తెచ్చేసుకుంటే ఏ గోల ఉండదు. బట్ మా హస్బెండ్ ఏంటంటే మన ఇద్దరమే కదా, మంత్లీ తెచ్చుకోవడం ఎందుకు, అమౌంట్ వేస్ట్, ఎప్పటికప్పుడు తెచ్చుకుందాము అయిపోయినప్పుడల్లా అంటారు. నేనేమో మంత్లీ తెచ్చుకుంటే నాకు అసలుకే గుర్తుండట్లేదు అనమాట. ఏమైపోతున్నా ఏంటి అసలు ఏం గుర్తుండట్లేదు, ఒకటి చెప్తే ఒకటి మర్చిపోతున్నాను. అదే మంత్లీ మంత్లీ అనుకో కొంచెం మనకి అన్నీ ఒకేసారి అవుతే మళ్ళీ అన్నీ ఒకేసారి తెచ్చుకోవచ్చు అని నేనంట. బట్ మా హస్బెండ్ అయితే అట్లా వద్దు, ఏదైతే అది అయింది, ఏదైపోతే ఇంట్లో అదే చెప్పు తెస్తాను అంటారు. నేను గుళ్ళు అయిపోయినాయి అనమాట, చట్నీ ఏడ్చిన గుళ్ళు. అప్పుడు టీ పొడి చెప్దాం అనుకున్నా, చెప్పే టైంకి మర్చిపోయాను అనమాట. ఈరోజు టీ పెడదామంటే టీ పొడి అయితే లేదు, ఇంకా కొంచెం ఉంది. మా హస్బెండ్ వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకురమ్మంటే ఆయనకి కూడా బద్ధకం వేసి ఎలా కూడా పెట్టేసేయి అదే తాగుతాను అన్నారు. ఇంక ఉన్న టీ పొడితోనే అలా పెట్టాను అనమాట. అదేమో అసలు కలరే రాలేదు. ఇంకా అట్లా స్టవ్ మీద పెడితే కొంచెం మరిగితే కలర్ వస్తాయేమో అనుకుంటే ఇంకా అలా మరుగుతున్నాయి అనమాట. అండ్ ఇక్కడ వచ్చి మా టిఫిన్ వచ్చి అయితే దోశలు అనమాట. ఇంకా పిండ్లు అయితే అయిపోయినాయండి. మళ్ళీ కూడా స్టార్ట్ అయితే చేయాలి పిండిలు రుబ్బడం. ఇది ఒక టాస్క్ అనమాట. పిండి రుబ్బాలంటే భయం వేస్తుంది. బట్ ఇప్పుడు బుడ్డోడు లేడు కాబట్టి కొంచెం త్వరగానే రుబ్బేసుకోవచ్చు, పని చేసేసుకుని రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా చెయ్యాలి ఈ రోజు కానీ రేపు కానీ మళ్ళీ కూడా నానబెట్టి, ఎందుకంటే ఆల్రెడీ నానబెట్టింది 1 వీక్ వచ్చిందనమాట. చెప్పాను కదా తక్కువ గుళ్ళుతో నానబెట్టాను అని చెప్పి. ఇంక మళ్ళీ తెప్పించి ప్రశాంతంగా ఒక 10 డేస్ వచ్చేటట్టుగాను రుబ్బుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ వచ్చి అయితే మా హస్బెండ్ ఇంకా ఎగ్ దోశ వేయాలన్నారు. సర్లే అని చెప్పి ఇంకా ఎగ్ దోశ నాకు కూడా తినాలనిపిస్తుందని, అది కాక పిండి తక్కువ ఉందన్నమాట. ఒక 4 5 వస్తాయి ఇద్దరికి, అంటే మనిషికి వచ్చి 2-3 వస్తాయి అనమాట. సో దానికోసం ఇంక ఎగ్ వేసామంటే కొంచెం పొట్ట కూడా నిండుద్ది అని చెప్పి ఇంక ఇలాగైతే కంప్లీట్ చేద్దామని చెప్పి ఫస్ట్ అయితే ఇంకా దోశలు అయితే స్టార్ట్ చేసాను. అండ్ చట్నీకి సంబంధించింది అయితే ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసేసి అయితే ఫ్యాన్ దగ్గర పెట్టేశాను, కొంచెం చల్లారితే మిక్సీ వేసేయచ్చు అని చెప్పి. ఇంకా ఫుల్గా నైట్ నిద్ర లేదు కదా, ఇంకొంచెంసేపు నుంచునేసరికి నీరసం అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చి అయితే ఇంకా మా హస్బెండ్కి టీ అయితే చాలాసేపు మరగబెట్టాను. బట్ టీ పొడి తక్కువ ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ అసలు నాకైతే నచ్చలేదు అనమాట. నా కోసం కూడా పెట్టుకున్నా, బట్ నేనైతే తాగలేదు. ఇక మా హస్బెండ్కి ఇచ్చేసేసి ఇంకా గిన్నె అనేది అయితే క్లీన్ అయితే చేసేసాను. అంటే ఎక్కువ మరిగిచ్చాను కదా, ఒకరికే వచ్చినాయి అనమాట. ఇంకొంచెం మిగిలిన అయినా మిగిలినా సరే నేనైతే తాగేదాన్ని కాదు. Because అసలు టీ పొడి లేకుండా నాకు కలర్ లేకుండా తాగడం అంటే అస్సలు అంటే అస్సలు నచ్చదు. ఇంకా మా హస్బెండ్ టీ పిచ్చి కాబట్టి ఇంకా షాప్కి వెళ్ళమంటే బద్ధకంగా ఉంది, ఈ ఒక్కరోజుకి ఎలాగోటి పెట్టే అన్నారని చెప్పి ఇంకా ఆయనకి ఇష్టమే కదా, ఇంకా తాగడం ఎలా ఉన్నా తాగేస్తారని నేనైతే ఇంక ఇచ్చేసాను. ఇంకా ఫైనల్లీ టీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చెప్పుకోలేక అలాగే తాగేశారనమాట. వెళ్ళి టీ పొడి తెస్తే చక్కగా పెట్టేదాన్ని కదా, బట్ మా హస్బెండ్ కూడా మా బుడ్డోడు లేకపోతే ఫుల్ బద్ధకం వచ్చేస్తుంది అనమాట. అంతేకాదు ఇప్పుడు వరకు కూడా ఒళ్ళు నలిగిపోయి అది ఇది అసలు బాబోయ్ బీభత్సంగా ఉంటుందండి చిన్నపిల్లలతో మాత్రం. బట్ కొంచెం రెస్ట్ వచ్చేసరికి అమ్మాయ కొంచెం ఒక రోజైనా రెస్ట్ ఉంది, బద్ధకంగా ఉంది అని చెప్పి అలా
ఇంకా పెట్టేసేయమన్నారనమాట. ఇంకా సరే ఆయనకి నచ్చినట్టుగా ఇంకా నేను పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చైతే దోశలు అనమాట. కానీ ప్రెగ్నెన్సీలో ఈ దోశలు అంటే పెద్ద టాస్కే కదా, నుంచుని వేసి అవి ఏగి తిప్పే వరకు ఇంకా <laughs> బోల్డ్ టైం అయితే పడుతుంది. ఏ ఉప్మా అంటే అయిపోతుంది త్వరగా, ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేసి మనం వేరే పని చేసుకోవచ్చు. బట్ ఈ దోశల దగ్గర అంటే ఏ పని చేసుకోవడానికి ఉండదు, స్టవ్ దగ్గరలో ఉన్న పనే చేసుకోవాలి. అలా అంట్లు తోముకోవడం కానీ, ఇల్లు ఊడ్చుకోవడం కానీ, బట్టలు మడత పెట్టుకోవడం కానీ అలా అయితే జరగదు. ఎందుకంటే దగ్గర ఉండాలి, ఊరికే అయిపోద్ది కాబట్టి, అట్టు మాడిపోద్ది కాబట్టి.
ఇంకా అట్లాగే నాకైతే నుంచోలేకపోయాను అనమాట. చెప్పాను కదా కాలు ఒకటి బాగా లాగేస్తుంది అని చెప్పి. ఇంకా టిఫిన్ ఎప్పుడు ఉప్మానే చేస్తున్నాము, ఇడ్లీ చేస్తున్నాము అని చెప్పి ఇంకా దోశ పిండి కూడా అయిపోయి వచ్చింది అనమాట. ఇడ్లీ పిండి అయితే కంప్లీట్గా అయిపోయింది. అండ్ దోశ పిండి కూడా ఈ రోజుతో అయితే అయిపోయింది అనమాట మార్నింగ్ టిఫిన్తో కూడా. ఇంకా అది ఎందుకు అలా ఉంచేయడం అని చెప్పింది. ఇంకా దోశలు మా హస్బెండ్ కూడా దోశలు అడిగారు కాబట్టి ఇంకా ఎగ్ దోశ నాకు కూడా తినాలనిపించింది అనమాట. ఇంకా ఎగ్స్ కూడా ఉన్నాయి ఇంట్లో, సో దానికోసం అయితే ఇంకా ఎగ్ దోశ అయితే వేస్తున్నాను మా హస్బెండ్కి నాకు. బట్ నేనైతే ప్రెగ్నెన్సీలో టైం టు టైం అస్సలు అంటే అస్సలు తినట్లేదు అనమాట. టిఫిన్ వచ్చి 9కి అలా 10కి అలా తింటున్నాను పని అంతా అయిపోయిన తర్వాత. ఇంకా నీరసం అయితే వచ్చేస్తుంది. ఇంకా టైం టు టైం అన్నీ కూడా తినాలి. ఇంకా అట్టయితే ఎగిపోయింది ఎగ్ దోశ. బట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకే అనిపిస్తుంది ఒక్కోసారి నేనైనా రుబ్బింది, నేనైనా అట్లేస్తుంది అని చెప్పి. Because నాకు చిన్నప్పుడు అసలు మా అమ్మ రుబ్బుతున్నప్పుడు అమ్మ ఎలా రుబ్బుతారో, చెయ్యిలో ఎలా పెడతారో అని చెప్పి అయితే అసలు అలా అడిగేదాన్ని అనమాట. బట్ ఇప్పుడు నేను రుబ్బుతుంటే నాకు అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి అనమాట. నాకైతే ఫస్ట్లో చెయ్యి పెట్టడం అంటే భయం, చెయ్యి అక్కడ నలిగిపోయిద్దా అని చెప్పి. సో ఇంకా అలా అలా నాకు నేనుగానే నేర్చుకున్నాను. ఒకసారి మా అమ్మ చూపించింది అనమాట, ఇలా ప్రాసెస్ ఇలా ప్రాసెస్ అని చెప్పి. ఇంక నేను మొత్తం ఒక్కసారి చూపించింది, ఇంక మిగతాదంతా నేనే నేర్చుకున్నా. అండ్ ఇది వచ్చైతే కొత్త మిక్సీ అండి. అమ్మ వాళ్ళు హైదరాబాద్ వెళ్ళినప్పుడు మొన్న రీసెంట్గా మా అన్నయ్యకి మ్యారేజ్ అయింది కదా, సో అన్నయ్య వాళ్ళకి కొత్త కాపురం వేరే కాపురం పెడతాకి వెళ్తారు కదా. సో మా అమ్మ వాళ్ళు నలుగురు కదా, వాళ్ళు నలుగురు వెళ్ళారనమాట. అప్పుడు డీమార్ట్లో పర్చేస్ చేసుకున్నప్పుడు మా అన్నయ్య వాళ్ళు తీసుకున్నారంట. చాలా మంచిగా క్వాలిటీ ఉంది, మంచి ఆఫర్ అనమాట. 3000 1600కి వచ్చింది. మా ఇంట్లో కూడా కరెక్ట్గా మిక్సీ అయితే చెడిపోయింది. మా హస్బెండ్ తీసుకురమ్మని ఎప్పటి నుంచో అడుగుతున్నా సరే అసలు తీసుకురావట్లేదు అనమాట. తెస్తా తెస్తా అని చెప్పి ఆయన బిజీ షెడ్యూల్లో ఆయన ఉన్నారు. ఇంకా మా అమ్మ మా హస్బెండ్ తీసుకురాలే, డబ్బులు ఏంటి నేను తీసుకొస్తానని చెప్పి, ఎలాగో మంచి ఆఫర్లో ఉంది, మంచి క్వాలిటీ అని చెప్పి అయితే ఇంకా అమౌంట్ వేసేసాం. ఇంకా అమ్మ అయితే తెచ్చేసింది అనమాట. 1600 చాలా బాగుంది. క్వాలిటీ బట్టి అంటే ప్రైస్ బట్టి క్వాలిటీ ఉంటుంది కాబట్టి పర్లేదు, బాగానే ఉందన్నమాట. మాకైతే సరిపోయిద్ది. ఈ మిక్సీకి వచ్చి 3 జార్స్ వచ్చాయండి. నాకైతే ఎప్పటి నుంచో కొనుక్కుందాం అనుకుంటున్నా. జార్స్ కూడా మా ఇంట్లో లేవు. చట్నీ ఇది కూడా ఆల్రెడీ మీరు ప్రీవియస్ వ్లాగ్స్లో చూస్తుంటే చిన్నది ఉందన్నమాట, అది ఒకటే ఉంది. ఏదైనా పిండులు రుబ్బుకోవడానికి కానీ ఏది కూడా మన దగ్గర లేదనమాట. సో ఇంకా 3 జార్స్ వచ్చి 1600 మంచి ఆఫర్లో ఉంది. 3000 3500తో 1600కి వచ్చిందంటే బెటరే కదా, మంచి క్వాలిటీ ఉందని చెప్పి అయితే తీసుకొచ్చేసింది అనమాట అమ్మ. ఇంకా అదైతే యూజ్ చేసాం. మొన్న అమ్మ వచ్చింది కదా ఇంటికి, అప్పుడైతే తీసుకొచ్చింది. ఇంకా ఇప్పుడైతే అది యూజ్ చేశాను. పాతదేమో ఇంకా పైన పెట్టేశాను అనమాట. ఇంకెప్పుడైనా ఇది అన్ఎక్స్పెక్టెడ్గా పోయినప్పుడు అది తీసుకోవచ్చు అని చెప్పి అయితే మనకి ఇంట్లో కొత్తది ఉంటే మన ముందు అసలు అర్జెంటుగా యూజ్ చేసేయాలన్నమాట, లేకపోతే అసలు నిద్ర పట్టదు. అండ్ ఇవి వచ్చైతే ఎగ్స్ అండి, గవర్నమెంట్వి అంగడివాన్లో ఇస్తారు కదా ఎగ్స్, నాకు బుడ్డోడికి అనమాట. సో ఈ ఎగ్స్ అయితే నేను పక్కన స్టవ్ పక్కన పెట్టుకుని ఎప్పటికప్పుడు గుర్తుంటాయి. నాకు దగ్గర ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు అసలు గుర్తుండవు అనమాట. కాకపోతే మా హస్బెండ్ ఫ్రిడ్జ్లో పెట్టే పాడైపోతాయి అంటున్నారని చెప్పి మళ్ళీ గిన్నెలో షిఫ్ట్ చేసి అయితే పెడుతున్నాను. అండ్ ఇక్కడ వచ్చి అయితే మా హస్బెండ్కి నాకు దోశలు అయితే హాట్ బాక్స్లో వేసేసి అయితే పెట్టేశాను. ఇప్పుడు మా హస్బెండ్ టిఫిన్ అడిగారు అనమాట. ఇంకా టిఫిన్ పెట్టేసేస్తే ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ఇంకా బ్రష్ చేసేసి నేను కూడా తినేసాను.
తినేసేసి ఒక 1 అవర్ 2 అవర్స్ అలా మంచం, 2 అవర్స్ అనుకుంటా మంచం మీద అలా పడుకుని 11:30కి స్టార్ట్ చేశాను అనమాట కుకింగ్. ఎందుకంటే మేమిద్దరమే, మా హస్బెండ్ వచ్చేది 1:30కి. ఇంక ఈ లోపు అలా నిదానంగా కట్ చేసుకుని అలా స్టవ్ మీద కుకింగ్ చేసామంటే ఒక 1 అవర్లో అయిపోద్ది అని చెప్పి ఇంక మంచిగా అయితే రెస్ట్ అయితే తీసుకున్నా. అంటే 8th month కదా, ఏది కూడా గబగబా చేయకుండా నిదానంగా చేస్తున్నాను అనమాట. అదే చెప్పారనమాట డాక్టర్ కూడా, నీ పని నువ్వు చేసుకో, బట్ ఏదన్నా సరే నిదానంగా చేసుకోవాలి, గబగబా నడిచేయడం, ఎలా పడితే అలా వంగడం అట్లా అయితే ఈ మంత్లో అయితే కుదరదు. 8 and 9 చాలా జాగ్రత్తగా నువ్వు ఉండాలి అని చెప్పి అయితే అన్నారు. ఎందుకంటే నేను బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు, బట్ నేనైతే అసలు తీసుకోను అని చెప్పాను అనమాట. ఏదైనా మన మంచి కోసమే చెప్తారు డాక్టర్స్, బట్ నాకేంటంటే ఈ 9 మంత్స్ కూడా నాకు నేనుగానే చేసుకోవాలని ఒక ఇది ఉందన్నమాట. ఎందుకంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అసలు నేను ఏమీ కూడా చేసుకోలేదు, అసలు ఒక మెమరీ కూడా లేదు. ఈ 9 మంత్స్ మాత్రం నేనే కష్టపడాలి, నాకు నేనుగానే చేసుకోవాలని అయితే గట్టిగా ఫిక్స్ అయ్యాను అనమాట. సో దానికోసం అయితే ఇంకా డాక్టర్ సజెషన్ అడిగితే చెప్పారనమాట, ఈ మంత్స్ అన్నీ వేరు, 8 and 9 months వేరు, చాలా జాగ్రత్తగా ఉండాలి, వంగకూడదు, నుంచున్న పని వరకే చేసుకోవాలి అని అయితే చెప్పారనమాట. ఇంకా అలాగే నేను కూడా నిదానంగానే చేసుకుంటున్నా ప్రతి పని కూడా, అంత గబగబా చేసేయడం, త్వర త్వరగా అయిపోవాలి మన ఇంట్లో అని చెప్పి అనుకోవడం అలా ఏమీ కాదనమాట. స్లోగానే ఇప్పుడు ఒక పని చేసా, టిఫిన్ చేశాను, ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకున్నాను అండ్ మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట కుకింగ్ చేద్దామని చెప్పి కట్ చేసుకోవడానికి. ఇంకా మంచం మీద కూర్చుని అయితే అలా కట్ చేసుకుంటున్నా, ఎక్కువ కూడా నుంచోలేకపోతున్నాను. నుంచున్న కాడి నుంచి అనవసరంగా కాళ్ళు లాగితే ఎందుకు వచ్చిందని చెప్పి ఎలాగో బాబు లేడు కాబట్టి లాగడానికి ఎవరు లేరు కాబట్టి నిదానంగా అయితే చేసుకోవచ్చు. మీరు చూసేటట్టయితే ఒక్క కాలు మీద కూర్చుని అయితే నేను కట్ చేస్తున్నాను. ఎందుకంటే బాస్పెట్లో రెండు కాళ్ళు కూడా పైన పెట్టి అయితే కూర్చుని కట్ చేయలేకపోతున్నాను అనమాట. అది చైర్లో కూర్చుని ట్రై చేసా, బట్ చైర్లో కూడా కంఫర్ట్ లేదు. సో అందుకని అయితే ఇంకా అలా నిదానంగా అయితే ఇంకా కట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. కానీ దొండకాయలు కట్ చేసి కుకింగ్ చేయాలంటే పెద్ద తలకాయ పోటు కదా, నాకైతే అసలు నచ్చదు. బట్ మా హస్బెండ్కి దొండకాయ అంటే ఇష్టం, నాకు ఇష్టం. బట్ ఎవరైనా చేస్తే తినాలనిపిస్తుంది కానీ నాకు నేనుగా తినాలని అయితే నాకు అసలు అనిపించదు అనమాట. చేసుకుని తినాలంటే పెద్ద ప్రాసెస్ రా బాబు అనిపించింది. బట్ ఇంకా అవి ఉన్నాయి కాబట్టి అవైలబుల్గా, సో అవైతే నేను కుకింగ్ అనేది అయితే స్టార్ట్ చేసేసాను కట్ చేసి అయితే. ఇంకా ఈ దొండకాయలకి అయితే పెద్ద పెద్దకు ఒక 10 మినిట్స్కి 15 మినిట్స్కి అయితే వచ్చి అయితే అలా కదుపుతూ ఉండాలి, లేకపోతే మళ్ళీ మాడిపోవడం అలా జరిగిద్ది కదా. సో ఇంకా అందుకని లేట్గానే స్టార్ట్ చేశానులే. ఇంకా ఇది స్టవ్ మీద పెట్టేసుకున్నా అంటే వేరే పని కూడా చేసుకోవచ్చు అని ఒక ఉద్దేశం అయితే ఉందన్నమాట. అసలు ఈరోజు చాలా పనులు అయితే పెట్టుకుందాము, మళ్ళీ పిల్లోడు మేము ఎలాగో వెళ్ళాలన్నమాట, మండే వెళ్ళాలి. సో మళ్ళీ మాతో పాటు వచ్చేస్తాడేమో అని చెప్పి మా బుడ్డోడు ఉంటాడో ఉండడో తెలీదు, ఏడుస్తున్నాడంట. కాకపోతే ఇంకా అలవాటు అవ్వాలి కదా, ఏడ్చినా సరే అలవాటు అవ్వాలి, ఒక 1 వీక్ అన్నా చూద్దామని చెప్పి అయితే ఇంకా మా అమ్మ మా డాడీ అయితే ఇంకా అలా ఉంచేసారనమాట. వచ్చేస్తాను ఏడుస్తున్నాడు కానీ మా అమ్మోళ్ళు అయితే లేదు అని చెప్పి ఇంకా అలాగే తిప్పడం కానీ బయటకు అలా తిప్పడం కానీ మా డాడీ అలా చేస్తున్నారంట. ఏమో ఇంకా నేను వెళ్ళినప్పుడు సడన్గా వచ్చేస్తానంటే మళ్ళీ ప్రాబ్లం కదా. సో ఇంకా అందుకని ముందే అన్ని పనులు చేసుకుందామని అయితే అనుకుంటున్నాను.
సో ఇలాగ స్టవ్ మీద అయితే దొండకాయలు అయితే పెట్టేసా. మా ఈ డ్రెస్సింగ్ది మాత్రం ఎంత చిరాకు వస్తుందంటే నాకు. ఇంకా బాబు ఉన్నాడని నేను ఇవన్నీ ఏమి తీయలేదు. అసలు దీంట్లో ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయో అవ్వలేదో తెలీదు, అసలు ఏం యూస్ చేస్తున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో ఏమి తెలియదు అనమాట. ఎందుకంటే నేనైతే ఫేస్కి ఏమీ రాయట్లేదు. ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు మాయిశ్చరైజర్ రాస్తాను, లేదన్నా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మేకప్ వేసుకోవడం తప్పితే ఇంట్లో ఉన్న రోజుల్లో కూడా ఒక్కసారి కూడా నేను ఫేస్ మీద ఏమైనా పెట్టడం కూడా జరగట్లేదు అనమాట. అసలు టైం అనేది ఉండట్లేదు మెయిన్గా చెప్పాలంటే.
ఇంకా ఫ్రెష్ అయిపోవడం, అమ్మయ్య ఫ్రెష్ అయిపోయామని చెప్పి వచ్చి మంచం మీద పడుకోవడం అనమాట. ఇంకా అలా ఉంది నా ప్రాసెస్ అనేది. ఇంకా ఇక్కడ వచ్చింది మా బాబు లేడు కదా, ఉన్నాడంటే మొత్తం మొత్తం లాగేస్తాడని చెప్పి అది ఎలా ఉన్నా సరే నేనైతే వదిలేసాను అనమాట. కాకపోతే ఇప్పుడు ప్రతిదీ కూడా క్లీన్ అయితే చేసుకుందామని అయితే అనుకున్నా. అంటే మరీ డీప్ క్లీనింగ్ కాదు, మెయిన్గా అసలు దాంట్లో ఏం యూస్ చేస్తున్నాము, అసలు ఎక్స్పైరీ డేట్స్ ఉన్నాయా లేవా, అయిపోయినాయా, అసలు ఎవరెవరు ఏం యూస్ చేస్తున్నారు, ఉన్న ఇద్దరికి మాకు ఎన్ని ఉన్నాయో చూడండి. అసలు అలా కొంటాం కానీ ఏది కూడా యూస్ చేయమన్నమాట.
ఈ మధ్య చాలా తగ్గిపోయిందిలే షాపింగ్ చేయడం కూడా. ఇక మా బాబు పుట్టనప్పుడు చిన్నప్పుడు అయితే బాగా చేసాం కానీ షాపింగ్, ఇప్పుడు ఆ షాపింగ్ మీద కూడా లేదనమాట మాకు. మెయిన్గా పిల్లోని బాగా చూసుకోవాలి, హెల్త్ మంచిగా ఉండాలి అని చెప్పి అనుకుంటున్నాం. కానీ ఏదైనా పిల్లలు పుట్టక ముందే ఏదైనా షాపింగ్ కానీ అది కావాలి ఇది కావాలి అంటాం, కానీ ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత మనకు దాని మీదకి అసలు వెళ్ళను కూడా వెళ్ళదన్నమాట. ఇంకా చూడండి ఇవన్నీ కూడా ఎక్స్పైరీ అయిపోయినాయి కూడా, ఇంకా ఉన్న ఎక్స్పైరీ అయిపోయినాయి, అవన్నీ కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా దుమ్ము పట్టేసింది అనమాట డ్రెస్సింగ్ టేబుల్ అంతా కూడా. సో అదంతా కూడా క్లాత్ అయితే క్లీన్ అయితే చేస్తున్నాను. హౌస్ క్లీన్ చేసినప్పుడు అయితే ఈ లోపల ఏమీ తీయలేదండి. అప్పటికే పాపం మా చెల్లి మా హస్బెండ్ వాళ్ళు అలిసిపోయారు కదా. మొన్న అమ్మ వచ్చినప్పుడు కూడా తీయలేదన్నమాట, ఎందుకంటే అప్పుడు నాకు హెల్త్ అయితే బాగోలేదు కదా, పెయిన్స్ వచ్చినాయి అని చెప్పాను కదా. సో నేను ఇంకా ఏ పని కూడా అయితే అప్పుడైతే ఏం చేయలేదు. ఇదైతే ఇంకా ఎవరు లేనప్పుడు చేయొచ్చులే ప్రశాంతంగా అని చెప్పి ఇంక ఇలా అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా న్యూస్ పేపర్స్ అయితే అయిపోయినాయండి. పేపర్స్ అన్నీ తీసేసాను కదా డ్రెస్సింగ్ టేబుల్ అయ్యి మొత్తం దుమ్ము పట్టేసిందని. ఇంకా న్యూస్ పేపర్స్ అయిపోయినాయి అని చెప్పి నా దగ్గర ఉన్న డైరీ ఆల్రెడీ మొత్తం కూడా అయిపోయినాయి అనమాట పేపర్స్. ఇంకా అయిపోయింది, ఎలాగో పడేయడమే కదా, వేస్ట్ కదా అని చెప్పి ఇప్పుడు న్యూస్ పేపర్స్ కావాలంటే ఎవరు తెచ్చేవాళ్ళు కూడా లేరు మనకి. నేను షాప్స్కి కూడా వెళ్ళను, మా హస్బెండ్ వచ్చే టైం లేదు. సో ఇంక ఎలాగైతే డైరీ పేపర్స్ చింపేసి రాసేసినవి ఉంటాయి కదా మనకి యూస్ చేసేసినవి, ఇంకా ఆ పేపర్స్ చింపేసి అయితే నేను ఆ కబోర్డ్స్లో అయితే వేసేస్తున్నాను. ఇంకా చూడండి ఇవన్నీ కూడా పనికొచ్చాయి అనమాట. మా దగ్గర ఒక్క పౌడర్ ఉండదు, 3-4 రకాల పౌడర్లు, క్రీమ్స్ అవన్నీ ఉంటాయన్నమాట. అది కూడా దాంట్లో ఒక్కటి కూడా మేమైతే యూస్ చేయము. ఇంకా అమ్మాయికి తెలిసిందే కదా నెయిల్ పాలిష్లు కంపల్సరీ ఇంట్లో అయితే. ఇవన్నీ కూడా నేను మా బుడ్డోడు పుట్టక ముందు తీసుకున్నవన్నీ కూడా ఇప్పుడైతే నేను పుట్టాకైతే ఏది కూడా తీసుకోలేదు, నెయిల్ పాలిష్ కానీ ఏది కానీ. ఇంకా అప్పుడంటే కొంచెం పిచ్చి ఉంటుంది కదా మనకి, ఒక్కరిమే ఉంటాం, ఇలా రెడీ అవ్వాలి అలా రెడీ అవ్వాలని ఉంటుంది. కానీ ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత రెడీ అవ్వడం కాదు, <laughs> మెయిన్గా వాళ్ళని చూసుకోవడం, మనకి హెల్త్ ఎలా ఉంది ఏంటని చూసుకోవడం తప్పితే ఇంకా మనం అందం మీద దాని మీద ఏమి కూడా ఉండదు, ఏ తల్లికైనా ఏ డాడీకైనా సరే.
ఇంకా ఫైనల్లీ మొత్తం నీట్గా కూడా క్లీన్ చేసేసి పేపర్స్ పెట్టేసి ఇంకా కావాల్సినవి అన్నీ కూడా మంచిగా అయితే సదిరేస్తున్నాను అనమాట. పైన వచ్చి అయితే ఆయిల్ డబ్బాను అండ్ పౌడర్స్ అనమాట. ఆ మూడు ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి మా దగ్గర పౌడర్స్, ఫేస్కి రాసుకునే పౌడర్స్. బట్ ఒక్క పౌడర్ కూడా నేనైతే యూజ్ చేయను, ఒక పాండ్స్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. అది కూడా బయటికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అలాగనమాట. నా దగ్గర చూడండి నెయిల్ పాలిషెస్ ఎన్ని ఉన్నాయో. ఇంకా అసలు అవి ఒక్కటి కూడా యూజ్ చేయలేదన్నమాట. నేనైతే ఎప్పుడన్నా ఒకసారి యూజ్ చేస్తాను, అది కూడా రీసెంట్ టైంలో ఎప్పుడు కూడా యూజ్ చేయలేదు. ఇంకా బాబు చిన్నప్పుడు మంచి బేబీ అప్పుడైతే వేసుకున్నాను. ఇంకా అసలు రీసెంట్ టైంలో అసలు ఏమీ వేసుకోలేదు. ఇంకా కొనడం కూడా మానేశాను అనమాట. ఇంకా అవే పడేయడం ఇష్టం లేక మంచిగానే ఉన్నాయన్నమాట క్వాలిటీ కూడా. సో ఇంకా పడేయడం ఇష్టం లేక అలా నీట్గా అయితే సదురుకున్నా. ఫైనల్లీ చూడండి ఇలా అయితే మంచిగా అనిపిస్తుంది కదా. ఇలా నీట్గా ఉంటే మనకి ఎంత హాయిగా అనిపించిందో, ఇల్లంతా కూడా చాలా కూల్ కూల్గా అనిపిస్తుంది మనకి. ఇంకా ఫైనల్ అలా సదిరేసేసి లాక్ అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఈ మిర్రర్ అయితే తుడవాలి. అసలు ఈ మిర్రర్ తుడవాలి అనే ఆలోచన అయితే లేదనమాట. లేకపోతే ఫస్ట్ మిర్రర్ తుడిసిన తర్వాత అవన్నీ పెట్టేదాన్ని. బట్ తీరా ఇలా లెఫ్ట్ సైడ్కి ఇలా తిప్పంగానే మిర్రర్ చండాలంగా ఉందనమాట. అంతా మచ్చలు మచ్చలు పడిపోయి అలా ఉంది. సో మళ్ళీ ఇంకా క్లాత్ పెట్టి ఫస్ట్ తుడిసిన తర్వాత మళ్ళీ పేపర్ పెట్టి తుడిచా, చాలా నీట్గా వచ్చిందనమాట.
ఇంక ఇది వచ్చి అయితే అన్నీ కూడా ఎక్స్పైరీ అయిపోయినాయండి. లిప్స్టిక్స్, క్రీమ్స్, పౌడర్స్, వ్యాజ్లైన్స్ అవన్నీ కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి. అండ్ కొన్ని కొన్ని అయిపోయినాయి కూడా. ఇంకా అవన్నీ కూడా తీసేసాను. నా దిమ్మ తిరిగిపోయింది, అమ్మో ఇన్ని ఉన్నాయా దాంట్లో వేస్టేజ్ అని అనిపించింది అనమాట. ఏదైనా అప్పటికప్పుడు చేసుకుని చూసుకుంటే నీట్గా ఉంటుంది. బట్ మనకి ఛాన్స్ లేదు కాబట్టి ఒకరోజు ఇలా చూసుకుని అయితే చేసుకున్నాం. అంతే అండి. వీడియో మీకు నచ్చితే మాత్రం సపోర్ట్ చేయండి.